పాటనే నమ్ముకొని నేను పల్లెటూరును విడిచిన, ఆకలి మరిచిన కన్నీటి కలముతో పాటలెన్నో రాసిన. పోషమ్మ మైసమ్మ గ్రామ పోలేరమ్మ వాగొస్తే గంగమ్మ వనములో పోషమ్మ, వానొస్తే గంగమ్మ వనములో ప్రాణం ఉన్నంత వరకు దమ్మున్న హిందువులం, అయోధ్యపురిలో కడతాము మేమంతా రామ మందిరం.
వానొస్తే గంగమ్మ వనములో పోషమ్మ.
ప్రాణం ఉన్నంత వరకు దమ్మున్న హిందువులం, అయోధ్యలో నా కడతాము మేమంతా రామ మందిరం. చల్.
బండి బాయ బస్సు బాయ రేణిగుంట రైలు బాయ, బండి బాయ బస్సు బాయ రేణిగుంట రైలు బాయే. మళ్ళీ తిరిగి చూడబోయే మాలి మొటరెల్లి బాయ, మళ్ళీ తిరిగి చూడబోయే గాలి మొటరెల్లి బాయే. దూడబాయ లచ్చమ్మది లేక దూడబాయ లచ్చమ్మది, దూడబాయ లచ్చమ్మది లేక దూడబాయ లచ్చమ్మది. అందరికీ నమస్తే, welcome to Aakeru news. బాలుగారు ఇప్పుడు మన ఆకేరు స్టూడియోలో ఉన్నారు. తన పాటల ప్రయాణం గురించి అడిగి తెలుసుకుందాము. అంతకంటే ముందు తనకు ఫేమస్ అయిన పాటతోటి తన పరిచయం తీసుకుందాము. రాజు,
నమస్తే అండి. నమస్తే.
రాజునో బాలరాజునో కానీ చాలా పేర్లు ఉన్నాయి. కొత్తలో ఈ పేరు పెట్టుకుంటారు, చూస్తే మీకు ఆటోమేటిక్గా అర్థమవుతుంది కదా. బాలుగారు ఎట్లున్నారు?
సూపర్ అండి, మీ అందరి ఆశీర్వాదం చాలా చాలా బాగుంది.
బాలుగారు, మీకంటూ ఒక పాట ట్రెండింగ్ ఉంటుంది.
అవును
అంటే ప్రతి ఒక్క పాట ట్రెండింగే, కానీ ఒక పాట అంటే ఆ పాటతోటి
అవును. బొందలగడ్డ పాట, బొందలగడ్డ.
సో ఆ పాటతోటి మన ప్రోగ్రామ్ని మొదలు పెడదాం.
ఓ మనిషి బొందలగడ్డరని ఆస్తి, ఓ మనిషి బొందలగడ్డరని ఆస్తి, కాటిలో కాలే కట్టెల మేడ రమ్మంటున్నదిరా, నువ్వు ఎప్పటికైనా రావాల్సిందని నవ్వుతా ఉన్నదిరా. ఓ మనిషి బొందలగడ్డరని ఆస్తి,
బొందల గడ్డ నీ ఆస్తి, ఓ మనసి బొందల గడ్డ నీ ఆస్తి.
నీ అందం చందం సొమ్ములు సోకులు గంధపు చెక్కలురా, నీ పైసల పరుపు పదవుల వలపు కాలం చెల్లునురా. నీ అందం చందం సొమ్ములు సోకులు గంధపు చెక్కలురా, నీ పైసల పరుపు పదవుల వలపు కాలం చెల్లునురా. కాలే నిప్పుల బూడిదలోను బజ్జోనా కన్నా, ఆకలి దూపలు అసలే ఉండవు హాయిగా ఉంటదిరా.
ఓ మనిషి బొందల గడ్డర నీ ఆస్తి, ఓ మనిషి తొందర,
ఓ మనిషి బొందల గడ్డర నీ ఆస్తి.
ఓ మనిషి తొందర పడితే కాదు మరి.
Wow, super.
Thank you, thank you, thank you.
అసలు ఈ పాట ఎందుకు రాయాలనిపించింది? దానికి తోడు ఈ పాటలో మీకు గెటప్ డిఫరెంట్గా ఉంటుంది, ఎందుకు ఈ పాటను రాశారు?
అవును, నన్ను నేను ఈ పోటీ ప్రపంచంలో ఒక కొత్త క్యారెక్టర్ను సృష్టించాలని నేను అనుకున్నాను అనమాట. ఈ బొందలగడ్డ క్యారెక్టర్ కార్డ్ కాపర్ చేయాలంటే బేసిక్లీ చాలామంది భయపడతారు, ఇష్టం ఉండదు దానికి, ఎవరు కూడా ఇష్టపడరు. కానీ నేను ఆ డిఫరెంట్ వేలో వెళ్ళాలనుకున్నప్పుడు అందరూ ప్రేమ పాటలు ఇలాంటి పాటలు పాడుతున్న తరుణంలో నన్ను నేను ప్రత్యేకంగా ఈ సమాజానికి పరిచయం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది, నేను సక్సెస్ కావాలి తొందరగా ఈ సమాజంలో అని చెప్పేసి అది వెతుక్కున్నా. అందులో నా దగ్గర కావాల్సినటువంటి దగ్గర మిత్రులు, బంధువులు, మరణంలో నన్ను గుర్తించిన వాళ్ళు, మా గురువు గారు ఇట్లా చనిపోవడం కొద్దిగా మనసును కలిసివేసిన సందర్భాలు
పర్టికులర్గా మనతో సావాసం చేసుకున్న మనిషి చనిపోవడం వలన ఈ పాటలు మీ దగ్గర నుంచి బయటకు వచ్చినాయి.
చేసిన వాళ్ళు అవును దగ్గర నుంచి అదే ఎప్పుడూ ఏదో ఒక చావు వార్త వింటుండేవాడిని అనమాట. సో అది ఎక్కువ నన్ను ఆలోచించే విధానం వైపు నడిపించింది.
ఎవరు ఆ పర్సన్? ఎవరు
కొండలన్ అని చెప్పేసి మన తెలంగాణ ఉద్యమంలో కీలకంగా పనిచేసిండు అన్న గాయకుడు. బేసిక్లీ నేను ఊర్లో ఉన్నప్పుడు పాటలు పాడుతున్నప్పుడు పిచ్చి పాటలు పాడుతుండే, పిచ్చోడా అయింది. సో గ్రామాల్లో అనుకునే పరిస్థితి మీకు తెలుసు. సో కానీ నేను అట్లా పాడుతున్నప్పుడు నన్ను గుర్తించి ఈరోజు వాస్తవానికి ఒక సమాజంలో ఒక పేరు మనకంత వచ్చిందంటే ఆయన నన్ను గుర్తించి ఆయన నాకు పెట్టిన భిక్ష అని చెప్పొచ్చు.
ఆయన ఎలాంటి పాటలు పాడేది? మరి ఆ పాటలు మీకు ఏమైనా వచ్చా?
పూర్తిగా తను ఉద్యమానికి సంబంధించిన పాటలు పాడుతుండేది, తెలంగాణ ఉద్యమానికి సంబంధించిన పాటలు బాగా పాడుతూ ఉండేది. సో నేను తెలంగాణ ఉద్యమంలో ఉన్నప్పుడు కూడా అన్నతో అంటే ఆ భావజాలం నాకు మొదట్లో తెలిసేది, అంటే జానపద సాహిత్యం పాడుకుంటూ ఉండేటాన్ని. కానీ ఆ అవకాశం వచ్చిన సందర్భంలో అన్నతో పాటుగా నడుచుకుంటూ పాటలు.
ఏం పాటలు పాడేది మీరిద్దరు కలిసి ఉన్నప్పుడు?
అయితే తెలంగాణ ఉద్యమంలో నేను బాగా పాడినటువంటి పాట, నాకు పేరు తెచ్చినటువంటి పాట, అరుణోదయ బృందంలో కూడా నేను కొద్ది రోజులు పనిచేసిన, అక్క వాళ్ళతో సహవాసం కానీ అక్కడ నేర్చుకున్నటువంటి పరిస్థితులు కానీ నాకు కూడా కొద్దిగా అద్దాన్ని ఉద్యమం వైపు నడిపించడానికి దోహదపడింది. వీరుల సన్నిధి నేల శూరుల పెన్నిది, వీరుల సన్నిధి నేల,
సన్నిధి నేల శురుల పెన్నిది,
వీరుల సన్నిధి నేల శూరుల పెన్నిది, మాసిపోని గురుతులున్న స్మృతుల గన్నది కాలగతుల గన్నది, స్మృతుల గన్నది కాల నది, స్మృతుల గన్నది
సన్నిధి నేల శురుల పెన్నిది, స్మృతుల గన్నది కాలగతుల గన్నది, స్మృతుల గన్నది కాలగతుల గన్నది, విమలక్క పాట నాకు కూడా చాలా ఇష్టం.
అక్క అండ్ ఇందులో ఇదే విధంగా ఈ పాట కూడా ఉంటాయి. పోషమ్మ మైసమ్మ గ్రామ పోలేరమ్మ వాగొస్తే గంగమ్మ వనములో పోషమ్మ వానొస్తే గంగమ్మ వనములో పోషమ్మ మైసమ్మ గ్రామ పోలేరమ్మ వానొస్తే గంగమ్మ వనములో సారమ్మ వానొస్తే గంగమ్మ.
వానొస్తే గంగమ్మ వనములో పోషమ్మ, వానొస్తే గంగమ్మ వనములో సారమ్మ,
సిబ్బి పూల దండ తెలంగాణరా, సిబ్బి పూల దండ తెలంగాణరా, పాడరా పాడరా మన పాట, జన తెలంగాణమై మన పాట, పాడరా పాడరా మన పాట, జన తెలంగాణమై మన పాట.
సిప్పి పూల దండ తెలంగాణరా, పాడరా పాడరా మన పాట, జన తెలంగాణమై పాట.
అంటే నేను సరిగ్గా పాడలేకపోయినా కానీ ఆ పాట చాలా అద్భుతమైన పాట, ఎంతో ప్రాచుర్యం ఉన్న పాట. అంటే ఈ ప్రయాణంలో నేను ఉద్యమం మర్చిపోయి, అంటే పూర్తిగా మర్చిపోలేని చెప్పలేను, కానీ కొన్ని ఆ పాటలు సాహిత్యం మర్చిపోయినా కానీ ఆ విమల అరుణోదయ పాటలను బాగా ప్రభావితం చేసినని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు.
ఇప్పుడు చెప్పండి బాలుగారు, మీ యొక్క పూర్తి పేరు, మీ ఊరు, అంటే ఎంతవరకు చదువుకున్నారు, ఇప్పుడు ఏం చేస్తున్నారు ప్రజెంట్గా?
పూర్తి పేరు వచ్చేసి అంటే బొల్లారం బాలరాజు. ఎవరికి తెలియదు బొల్లారం బాలరాజు నా పూర్తి పేరు, చాలామంది తెలియదు. సో అసురానే ఎక్కువ తెలుసు. సో అమ్మ నాన్న ఉన్నారు. సో అమ్మ ఇంటికాడనే ఉంటుంది. ఇంకా అక్క అన్న నేను, ఇక అన్నయ్య ఇంటికాడనే ఉంటాడు. చెప్పాలంటే ఒక సాధారణ మధ్యతరగతి కుటుంబం. అంటే ఉన్నతమైన చదువులనే ఆశ ఉన్నా చదవలేని పరిస్థితి ఆ సమయంలో. కానీ నేను డిగ్రీ వరకు భువనగిరిలో చదివిన, 10th వరకు మాసాపేటలో చదివి తర్వాత భువనగిరికి వచ్చేసిన. అప్పటికి ఉద్యమాలు, మిత్రుల సహవాసం అలా ఉంటుండే. వాస్తవానికి చదువు అవసరం, ఎందుకు చదువుకుంటున్నావు అని చెప్పేసి కుటుంబం నుంచి కూడా కొద్దిగా వ్యతిరేకత ఉంటుండే. చదువు అవసరం లేదు మనకి, కూలి పని చేసుకుంటే పూట గడుస్తుంది, సో అలాంటి అవసరం లేదు. కానీ ఇంకా దారుణమైన పరిస్థితి నేను అంటే అప్పుడున్న స్థితిలో మాకు ఒక ఇల్లు మాత్రమే ఉండేది, పెంకుటిల్లు. సో ఆ ఇంట్లో గడిపిన జీవన విధానం అది గుర్తొస్తే ఇప్పటికి బాధ అనిపిస్తుంది. అంత పేదరికంలో ఉండి కూడా ఎవరు అంటే మాకు ఎవరు సపోర్ట్ లేరు, మేము ఉన్నామని చెప్పేసి. కానీ అప్పటికి పాటలు పాడుతూ ఉండడంతో కడుపు మార్చుకుని నేను చేసిన ఉద్యమాలు ఇప్పటి వరకు మాకేం ఉపయోగపడలేదు. కానీ చూడాలి ఇంకా ప్రయాణం ఎలా ఉంటుందనేది.
మరి ఇంత చక్కగా పాడుతున్నారు కదా బాలుగారు, ఇంత చక్కగా సాహిత్యం రాస్తున్నారు, ఇది ఎక్కడి నుండి వచ్చింది? అంటే ఇంట్లో వారసత్వంగా వచ్చిందా?
వారసత్వం అంటే నాన్న పాడుతుండేది, నాన్న పాడుతుండేదట. నేను నాన్నని చూడలేదు, బట్ నాన్న ఒగ్గు కథలు, ఏమంటారు ఈ బుర్ర కథలు, సాహిత్యం అనేది నాన్న పాడుతుండేవాడట.
అవునా?
అమ్మ కానీ అమ్మ నాన్న వాళ్ళ స్నేహితులు వీళ్ళందరూ చెప్తూ ఉంటుంటే నేను వినేవాడిని. కానీ నేనున్న విలేజ్లో మనం ప్రజెంట్ మాసాయిపేట, అంటే యాదగిరిగుట్ట దగ్గర. సో అమ్మమ్మ వాళ్ళ ఊరు అది.
ఓకే.
బట్ మేము సెటిల్డ్ అక్కడే అనమాట. మేము సెటిల్డ్ అక్కడే.
ఓకే.
అమ్మమ్మ కూడా లేదు పాపం, తను కూడా అమ్మమ్మ పాడుతుండేది పాటలు పాడుతుండేది.
మరి అమ్మమ్మ పాటలు ఏమైనా గుర్తున్నాయా మీకు? అంటే ఎవరైనా చెప్తుంటే?
ఇక అమ్మమ్మ ఎక్కువ బతుకమ్మ పాటలు అలాంటిది పాడుతుండేది. సో నేను అందరు చూస్తూ అట్లా అబ్జర్వ్ చేస్తూ ఉండేవాడిని సాహిత్యం అంతే.
అవునా?
అమ్మమ్మ జరిగిపోయింది. తర్వాత అమ్మమ్మ చనిపోయిన తర్వాత కొద్దిగా ఒంటరి, ఇంకా ఎక్కువ ఒంటరి అయిపోయినా. అప్పటికే కొండలన్న చనిపోయాడు.
అయ్యో!
మాకంటూ ఊర్లో అంటే ఒక సొంత బలం అనే వాళ్ళు ఎవరు లేరు అనమాట. చిన్న కుటుంబం మాత్రమే.
ఆ విధంగా ఎందుకు అంటే ఒంటరి అంటే బలగం లేకపోవడం ఎందుకు?
అంటే నా అంటే ఎలా అయిపోయిందంటే మా పరిస్థితి, మా నాన్న చిన్నగా ఉన్నప్పుడు మమ్మల్ని లైక్ వదిలేసి వెళ్ళిపోయారు. సో ఆ విషయం నేను ఎక్కువ ఎక్కడ దాన్ని ప్రస్తావించను ఆ విషయాన్ని.
ఓకే.
నాన్న నేను పుట్టినప్పుడు అంటే నేను నాన్నని చూడలేదన్నమాట.
ఏ ఏజ్ మీకు? ఏ ఏజ్ ఉన్నప్పుడు?
అందుకే ఇప్పటికీ బాధ అనిపిస్తుంది మాకంటూ. అంటే నాన్న వాల్యూ ఏందో నాకు తర్వాత తెలిసిందనమాట. సమాజంలో భరించేటువంటి ఆ బాధలు ఏదైతే అన్నీ భరించి ఉన్నమాట. అంటే ఎవ్వరు లేని వాళ్ళని, ఇది అమ్మమ్మ వాళ్ళ ఊరు ఇప్పుడు మేము ఉండేది మాసేపేట. బట్ నా ఎడ్యుకేషన్ అందరు ఇక్కడే సెటిల్డ్.
హుహు.
బట్ జనగాం నాన్నది, జనగాం దగ్గర బచ్చన్పేట మండల్ సాల్వాపురం అనే విలేజ్ అది నాన్నది.
అవునా?
సో దాంతోనే ఎవరిని ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక న్యూస్ పేపర్ వేస్తుండే మార్నింగ్ లేచి, పాల సెంటర్లో పనిచేసిన, మున్సిపాలిటీ ఏది దొరికినా వదిలేవాడిని కాదు. ఎందుకంటే అంటే లైక్ అంటే మోర్లలో చెత్త తీయడం కానీ అలాంటి పనులకు పోయినా, మేస్త్రి పనికి పోయినా, ఏమంటారు కోళ్ళ ఫారంలో పనిచేసిన, వరి కోతలు కోసిన, పడుగుదీయ అంటారు.
మున్సిపాలిటీ అంటే? హ్మ్.
వాస్తవానికి మేము స్కూల్ లైఫ్లో చదువుకుంటున్నప్పుడు ఎప్పుడైనా టూర్కి వెళ్ళాలంటే కానీ జస్ట్ ఒక ప్యాంట్ ఒక షర్ట్ మాత్రమే ఉంటుండే. ఇబ్బంది పడుతుండే ఎవరితో ఫ్రెండ్స్తో ఎక్కడికైనా వెళ్ళాలన్నా కానీ. ఇంటర్ వరకు కూడా, డిగ్రీ వరకు కూడా అడ్జస్ట్ అవుతూ అడ్జస్ట్ అయితే జీవితం గడిపిన.
అమ్మ గ్రేట్ అనుకోవాలి.
అమ్మ గ్రేట్ పాపం.
ముగ్గురిని పట్టుకొని ఎంత సపోర్ట్ ఉన్నా కానీ తను ఎంత స్ట్రగుల్ పడి ఉండొచ్చు.
ఇళ్ళల్లో పనిచేస్తాం ఇప్పుడు కూడా. అంటే తనకు బాహ్య ప్రపంచం గురించి ఏం తెలియదు. ఇక్కడి వరకు ఉండి కూడా మేము మా అమ్మ కోసం మేము ఏం చేయలేని అనిపిస్తుంది. ఎందుకంటే మా అమ్మ ఏమంటుందో, ఆమె ఏమనుకుంటుంది అంటే వెంటనే పెళ్లి చేసుకోవాలి, ఇంట్లో ఉండాలి వీడు, ఇంతే, ఏదొద్దు, ఈ పాటలు ఎందుకు, ఇది ఎందుకు, కొట్లాటలు ఎందుకు, ఇట్లా అంటుండే.
తనకు ఒక పిరికితనం ఆవహించింది.
పిరికితనం.
మరి అమ్మ మీద మీరు రాస్తారు కదా, పాడతారు, అలాంటి పాట ఏమైనా?
పాటనే నమ్ముకొని పల్లెటూరును విడిచిన అనే పాట, అది మీకు నా జీవితం మొత్తం ఉంటుంది ఆ పాటలో. పాటనే నమ్ముకొని నేను పల్లెటూరును విడిచిన, ఆకలి మరిచిన కన్నీటి కలముతో పాటలెన్నో రాసిన, ఆకలి మరిచిన కన్నీటి కలముతో పాటలెన్నో రాసిన, నా ఎద నిండా గాయాలు రో చేరదీసేవారే లేరు రో, యాదికొస్తే కన్న తల్లి తండ్రి మీద పడి ఏడ్వ బుద్ధాయరో, యాదికొస్తే కన్న తల్లి తండ్రి మీద పడి ఏడ్వ బుద్ధాయరో.
సో ఈ పాట మీ జీవితాన్ని
ఇంకా చరణాలు అవన్నీ చూసుకుంటుంటే అది వెరీ వెరీ చాలా ఎమోషనల్గా ఉంటుంది అనమాట. అంటే ఇప్పుడు అదంతా వాడిసి ఇప్పుడు నాకు ఏడవాలన్నా కానీ నాకు అంటే భావోద్వేగానికి గురవుతా కాబట్టి నాకు ఏంటంటే నేను పిరికివాడిగా బతకడం నాకు ఇష్టం లేదు బేసిక్లీ.
ఏడవడం పిరికివాడు కాదు, ధైర్యంగా ఎమోషన్ తోటి ఉన్న వాళ్ళే ఏడుస్తారు.
అంటే అలా అనిపించింది. ఇంకా ఏముంది, నేను ఏడ్చిన, బాధపడ్డా, నాకు అయినటువంటి గాయాలు కానీ, నేను చేసిన ఇప్పుడు దాదాపు మీరు అంటున్నట్టు ఎన్నో పాటలు ట్రెండింగ్ ఉన్నాయి. అన్ని ట్రెండింగ్ పాటలు కూడా ఏ ఒక్క పాట కూడా నన్ను బతికించలేకపోయింది. అంటే నన్ను ఆర్థికంగా ఆదుకోలేకపోయింది. ఆ బాధ ఎప్పుడు ఉంటుందన్నమాట.
ఈ మాట అంటున్నారు కాబట్టి ఒక పాట, కానీ ఆ పాటకు మీ పేరు లేదు, కానీ అది మీ పాట అంటున్నారు.
అవును అవును
అది ఏం పాట అంటే బజరంగ్ దళ్.
అవును అవును.
ఏంటిది ఆ పాట స్టోరీ ఏంటిది?
అది అయోధ్య గురించి 2017 2017లో అనుకుంటా. అయోధ్య గురించి బాగా అప్పుడు ఫైట్ జరుగుతుంది, అయోధ్య నిర్మాణం జరగాలని. సో అలాంటి సందర్భంలో నేను అప్పుడు స్కూళ్ళలో డ్యాన్స్ మాస్టర్ పనిచేస్తున్నాను, భువనగిరిలోనే స్కూల్లో. అంటే యాక్చువల్గా నా ప్రస్థానం కూడా పిల్లలకి స్కూళ్ళలో డ్యాన్సులు నేర్పిస్తూ అలాగే ఉండేది. సో అలాంటి సందర్భంలో నాకు ఏదో అవకాశం కోసం వెతుకుతూ హైదరాబాద్ వెళ్ళిన. పోతురాజ్ కార్తిక్ అని చెప్పేసి హైదరాబాద్లో అమ్మవారి దగ్గర మనోడు పోతురాజులు గెటప్లు వేస్తూ ఉంటాడు. సో నిజంగా నేను ఆయనకి రుణపడి ఉంటా మనస్ఫూర్తిగా. ఎందుకంటే ఈరోజు నేను లేక ఈరోజు ఈ పొజిషన్లో ఉండడానికి కూడా వాళ్ళు కూడా ఒక కారణం. నేను ఎవరో తెలియదు, రోడ్డు మీద ఒక స్టూడియో దగ్గర బయట పాటలు పాడుతూ ఉంటే నా గొంతు విని నువ్వు ఎవరని చెప్పేసి పోతురాజు కార్తిక్ అని చెప్పేసి ఆయన నన్ను చేరదీసిండు అనమాట. వాళ్ళ ఇంట్లో సంవత్సరం దాదాపు 2 సంవత్సరాల వరకు నేనున్నా.
గ్రేట్.
ఎవరు కూడా అట్లా రిసీవ్ చేసుకోరు. ఎవరు అని అంటే ఇట్లా పలానా పలానా డీటెయిల్స్ చెప్పిన, నువ్వు ఇక్కడ ప్రస్తుతం ఎక్కడ ఉంటున్నావు అంటే ఎక్కడైనా ఉందామని వచ్చిన అన్న ఏదైనా అంటే నువ్వు నా దగ్గరే ఉండు, నాకు అన్నలు ఎవరు లేరు, నేను ఒక్కనే, అమ్మ ఉంది, చెల్లి ఉంది, నువ్వు మా కుటుంబంలో ఒకటి సభ్యుని అని చూసుకున్నాను. సో వాళ్ళు లేకపోతే ఈరోజు నేను లేనన్న విషయం కూడా నేను మనస్ఫూర్తిగా ఆ అమ్మకి, మా అమ్మకి, రాజేశ్వర అమ్మకి నన్ను ఎప్పుడు బెటర్ జానీ జానీ అని పిలుస్తారు నన్ను. యాక్చువల్గా డ్యాన్స్ మాస్టర్ ఉన్నప్పుడు జానీ అని పిలుస్తుండే అందరూ. సో అమ్మకి ఎప్పుడు రుణపడి ఉంటా.
ఓకే.
ఎందుకంటే నా కష్టాలు అతనికి ఒక డ్రెస్ కొంటే నాకు ఒక డ్రెస్ కొంటుండే, వీలైతే అతనికంటే ఎక్కువనే నాకు మంచి భోజనం పెడుతుండే, నువ్వు ఆగురా జానీ తినాలి అని చెప్పేసి. ఈరోజు ఈ స్థాయిలో ఉండడానికి వాళ్ళు కూడా ఒక కారణం.
వాళ్ళన్న మరి ఆ బజరంగ్ దళ్ పాట ఏంటిది?
ఓకే, ఆ పాట ఇంకా డిస్కో రికార్డింగ్ మ్యూజిక్ కంపెనీకి అప్పుడు ఇవ్వడం జరిగింది. సో అలాంటి సందర్భంలోనే మన Rahul Sipligunj, singer Rahul Sipligunj ఏదో సందర్భంలో అక్కడ రావడం, అయోధ్యపురి పాట కావాలని సెర్చ్ చేస్తున్నప్పుడు సునీల్ అన్న అప్పుడు నా గొంతు వినిపించిన అనమాట. బాగుంది, నీ గొంతు చాలా డిఫరెంట్గా ఉంది, బట్ నాకు ఒక పాట కావాలి రాసిస్తావు అంటే చెప్పండి సార్ నేను ఇమీడియట్లీ చేసేస్తాను, నాకు 10 రోజులలో శ్రీరామనవమి వస్తుంది, నాకు అయోధ్య గురించి ఏదన్నా పాట కావాలన్నప్పుడు చేసిస్తాను అని చెప్పేసిన. అది ప్రాణం ఉన్నంత వరకు దమ్మున్న హిందువులం అని చెప్పేసి ఇప్పుడు ఎక్కడ జరిగిన పాట ఖచ్చితంగా ట్రెండింగ్ ఉంటుంది.
యా.
ప్రాణం ఉన్నంత వరకు దమ్మున్న హిందువులం, అయోధ్యపురిలో కడతాము మేమంతా రామ మందిరం, ప్రాణం ఉన్నంత వరకు దమ్మున్న హిందువులం, అయోధ్యలో నా కడుతాము మేమంతా రామ మందిరం. చల్ నింగిలో నా చుక్కలు మెరువాలా, జై జై బజరంగని గొంతెత్తి చాటాలా, కాషాయం జెండా ఇంటి పైన ఎగరాలా, హిందూ ధర్మాన్ని గడప గడప చాటాలా, జై శ్రీరామ్ జై శ్రీరామ హనుమాన, శత్రు సంహార గగన విహారీ, శత్రు సంహార గగన విహారీ, మాకు రక్ష నువ్వే కావాలి.
Rahul Sipligunjకి ఒక ట్రెండింగ్ సాంగ్ ఇది.
అప్పుడు బిగ్ బాస్ నుంచి గెలవడానికి ఇది కూడా ఒక పాట కారణం ఆ సమయంలో.
పాట వెనుక మీ యొక్క పేరు ఉండదు, ఎందుకు?
ఇదండి అంటే నాకు అప్పుడు ఎట్లా అప్రోచ్ కావాలో తెలియలేదు, జస్ట్ ఫోన్ల ద్వారా జరిగిపోయింది. కానీ తర్వాత వాళ్ళు కూడా నన్ను ఏం అప్రోచ్ కాలేదు. కొన్ని ఇలాంటి మన కొన్ని ఇంటర్వ్యూల్లో ఎక్కడొక్కడ జనాలు ఆ పాట రాసింది నేనే నేనే అని చెప్పుకుంటే అయ్యో మీరా మీరా అని చెప్పేసి.
ఆ పాట వెనుక మీ యొక్క పేరు వస్తే అప్పుడే మీరు ఒక ట్రెండ్లో ఉండేటోళ్ళు.
అప్పుడు నేను నా పాటలు చాలా పదునెక్కిన అస్త్రాల్లాగా ఉంటుండే అక్షరాలు. ఇట్లా ఏదైనా సబ్జెక్ట్ ఇచ్చిందంటే అంత అద్భుతంగా రాస్తుండే. సో మరి ఏందో కొందరు అయితే వాడుకున్నారు, కొందరు అయితే వాడుకున్నారు వదిలేసిండ్రు. No problem. But నేను నా గమ్యాన్ని అయితే గర్వంగా చేరుకున్నాను చెప్తా.
మీ పాటలు మొత్తం శ్మశానం, చావు, మరణాల మీదనే ఎక్కువ ఉంటాయి. ఎందుకు ఈ రీజన్? అందులో ఎల్లురా ఓ మనిషి వెళ్ళు,
మనిషి వెళ్ళాడు. అవును.
ఏంటా పాట?
అయితే నేను రాయాలని పర్టిక్యులర్గా శ్మశానం గురించి, జనన మరణాల గురించి రాయాలని నేనేదో డిసైడ్ అయ్యి రాయలే ఏ పాట కూడా ఇలాంటివి. అయితే జనాలు ఒకసారి రిసీవ్ చేసుకున్న తర్వాత ఇలాంటి పాట ఇంకోటి వస్తే బాగుండు అన్నప్పుడు నేను రాయక తప్పని పరిస్థితి.
సో అలా మనిషి ఓ మనిషి వెళ్ళు ఓ మనిషి.
బాగుంది. నువ్వు వెల్లురా అలాంటి సమయంలోనే వెల్లురా ఓ మనిషి వెల్లురా.
సో ఆ పాట ఇప్పుడు మాకు కావాల్సిందే, ఎందుకంటే ఆ పాట కూడా one of the favourite నేను కూడా.
ఓకే okay, అవును అవును, thank you thank you. వెల్లురా ఓ మనిషి వెల్లురా, అడవిలుంది అందమైన ఇల్లురా, వెల్లురా ఓ మనిషి వెల్లురా,
ఎల్లురా ఓ మనిషి వెల్లురా, అడవిలోన ఉన్నది ఇల్లురా.
ఇల్లురా, వెల్లురా ఓ మనిషి వెల్లురా, అడవిలుంది అందమైన ఇల్లురా, వెల్లురా ఓ మనిషి వెల్లురా.
ఇల్లురా ఓ మనిషి వెల్లురా, అడవిలోన అందమైన ఇల్లురా.
నువ్వు కట్టుకున్న బంగులా దాసుకున్న పైసలు ఏవి రావురో నీ ఎంట రావురో, ఏవి రావురో.
ఏమి రావురో నీ ఎంట రావురో, ఏమి రావురో నీ వెంట రావురో,
నువ్వు కట్టుకున్న బంగులా దాసుకున్న పైసలు ఏవి రావురో నీ ఎంట రావురో,
ఏమి రావురో నీ వెంట రావురో, ఏమి రావురో నీ వెంట రావురో.
ఏవి రావు. సొమ్ములుంటే సోకులుంటే దేవుడు అంటారు, ఉన్నది ఉన్నట్లు అంటే దయ్యం అంటారు. సొమ్ములుంటే సోకులుంటే దేవుడు అంటారు, ఉన్నది ఉన్నట్లు అంటే దయ్యం అంటారు. వెల్లురా ఓ మనిషి వెల్లురా, అడవిలుంది అందమైన ఇల్లురా, విల్లురా ఓ మనిషి విల్లురా, అడవిలుంది అందమైన ఇల్లురా.
మీకు పాట ఆర్థికంగా మీకు సాయం చేయలేదు కావచ్చు, కానీ ప్రతి మనిషి జీవితంలో అంటే ప్రజెంట్గా మీ పాట ఉంది, మీ యొక్క గెటప్ ఉంది.
అవును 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 అవును. Thank you, thank you.
అమ్మ గురించి చెప్పాలంటే మరి అమ్మ మీద ఏమైనా పాటలు రాశారా?
అవును, ఎన్ని జన్మలు ఎత్తినా ఇంకా కన్నతల్లి ప్రేమ గురించి ఎంత చెప్పినా తక్కువే, మీ అందరికీ తెలుసు. సాహిత్యపరంగా నేను అంటే నాకు దోచింది నేను ఒక పాట రాసుకున్నా. నీ కడుపులోన పచ్చి పేగునమ్మా, నీ సనుబాలు దాగి పెరిగినానో, నీ కడుపులోన పచ్చి పేగునమ్మా, నీ సనుబాలు దాగి పెరిగిననో, జో జో లాలి జో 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 లాలి జో జో.
జో
ఎన్ని జన్మాలెత్తి సేవ చేసినా, ఎన్ని జన్మాలెత్తి సేవ చేసినా తీరలేనిది నీ రుణమమ్మ, జో జో లాలి జో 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 లాలి జో జో.
అమ్మ అంటేనే ఎమోషన్.
సో ఒక ఎమోషనల్ అమ్మ అంటే నేను ఏం చేయలేదు అమ్మకి, అసలు నేను ఆ పాట పాడడానికి కూడా అర్హుని కాదేమో అనిపిస్తుంది సమ్ టైమ్స్.
ఏం చేయలేదని ఎందుకంటున్నావు?
మనకు వచ్చిన పేరు అనేది మనం బతకడానికి ఏదో ప్రోత్సాహం ఇవ్వడానికి తప్ప ఆర్థికంగా సమాజంలో బలపడడానికి ఉపయోగపడదు. బట్ మనిషి కూడా కమర్షియల్గా బతకాలన్న నిజాన్ని నేను తర్వాత తెలుసుకున్నాను. ఆ నిజం తెలుసుకునే లోపు 10 ఏళ్ళు గడిచిపోయింది నా జీవితంలో. ఒకవేళ నిజంగా నేను ఆ రెండింటిని బ్యాలెన్స్ చేసి ఉంటే, అంటే ఒకవైపు పేరు, ఆర్థికంగా బలపడాలి, ఇవన్నీ ఉంటుంటే ఇంకా నేను ఇలాంటి పాటలు ఎన్ని రాసేవాడినో అనేది ఒక నా మైండ్లో ఉంటుంది. ఇప్పటికి కూడా కొన్ని వందల పాటలు నేను దగ్గర ఆశ్చర్యపోతాను, మెసేజ్ ఓరియంటెడ్ పాటలు.
అంటే ఇక్కడ నాకు అర్థమవుతుందంటే మీరు చాలా స్ట్రగుల్ అయిపోయారు.
స్ట్రగుల్ అయిపోయింది.
పాట రాసి ఇవ్వడం కంటే దానివల్ల నాకు వచ్చే అంటే ఎందుకు మరి మీరు ఎందుకు అడగలేకపోయారు?
అవును. ఏముందంటే ఏం లేదు. చాలా సందర్భాల్లో ఏమైందంటే మనం అవకాశం కోసం వెళ్ళినప్పుడు మనం ఎక్కడ ఉండాలో అక్కడే ఉండాల్సి వస్తుంది.
అవకాశాలు వచ్చాయి కదా, తర్వాత ట్రెండింగ్లో వచ్చేసారు కదా మీరు.
కానీ అది నా జీవితంలో ఏ విధంగా నాకు ఉపయోగపడలేదు. సో దాని తర్వాత నేను ఒక 2 సంవత్సరాలు ఏం పాటలు చేయలేదు. అంటే లైక్ బాగా డిప్రెషన్ కూడా వెళ్ళిపోయినా నేను, చాలా డిస్టర్బ్ అయినా నేను ఈ పాటల వల్ల. ఇప్పుడు మీరు బహుశా మీరు అబ్జర్వ్ చేసి ఉంటే ఒక 2 సంవత్సరాలుగా నా పాటలు కూడా అంతగా రాలేదు. సో అబ్జర్వ్ చేసుకుంటూ కూర్చున్నట్ల మళ్ళీ ఎప్పుడు బయటికి రావాలా చూద్దాం, వెయిట్ అండ్ సీ.
మీరు మొదటిసారిగా పాడిన పాట ఏంటిది? ఏ వయసులో ఈ పాట పాడాలనిపించింది?
6వ తరగతిలో పాడుంటా.
ఏం పాట అది?
నవమాసాలు మోసిన తల్లి ప్రేమకేనే దూరమా అని చెప్పేసి ఆ పాట ఉంటుంది, అది చాలా ఇష్టం. నాకు గుర్తింపు తెచ్చింది, నాకు ప్రైజ్ తీసుకొచ్చిన పాట.
ఓ మీ సో తర్వాత ఏ ఏ స్టేజ్ల మీద మీరు పాటలు పాడారు?
అంటే ఉద్యమంలో చాలా వేదికల మీద పాడిన తర్వాత ఒకవైపు డ్యాన్స్ పిల్లలకు నేర్పిస్తూనే ఒక పాట నన్ను తెలంగాణ వచ్చిన తర్వాత, తెలంగాణ స్టేట్ కాంపిటీషన్స్ వచ్చిన తర్వాత మన యాదాద్రి భువనగిరి వచ్చే ఫస్ట్ టైం మేము విన్ అయినాం అనమాట. అట్లా ఇంకా చాలా వేదికలు, చాలా అవార్డ్స్ కూడా నేను విన్ అయిపోయినా. అంటే హ్యాపీ. అంటే అన్ని పాటలకి అంత బొందలగడ్డ పాటకైతే దాదాపు ఒక 10 అవార్డులు వచ్చి ఉండొచ్చు.
మనస్ఫూర్తిగా మీకు మీరే ఫీల్ అయ్యి పాడిన రాసిన పాట ఏంటిది?
అంటే నువ్వు కష్టాల్లో ఉంటే ఎవరు రారు ఎవరు రారు అని నేను రీసెంట్గా ఒక పాట రాసుకున్నాను.
అవునా?
అది నేను ఫీల్ అయ్యి రాసిన పాటే, ఎందుకంటే నా చుట్టూ ఎవరు లేరు కాబట్టి నేను ఆ పాట రాసుకున్నాను.
సో పాట పాడండి.
నువ్వు కష్టాల్లో ఉంటే ఎవ్వరు రారు ఎవరు రారు ఎవ్వరు రారు ఎవరు నువ్వు నష్టాల్లో ఉంటే ఎవ్వరు రారు ఎవరు రారు ఎవ్వరు రారు, అంతా నా వాళ్ళంటావు నా వాళ్ళే బలమంటావు, అంతా నా వాళ్ళంటావు నా
ఎవరు రారు ఎవరు రారు ఎవరు రారు, అంతా నా వాళ్ళంటారు నా వాళ్ళే బలమంటావు,
ఒంటరివైతే ఎవరు రారు ఎవరు రారు రారు రారు, కష్టాల్లో ఉంటే ఎవ్వరు రారు ఎవరు రారు, నష్టాల్లో ఉంటే
కష్టాల్లో ఉంటే ఎవరు రారు ఎవరు రారు.
ఎవరు రారు. అంటే మనం ఎన్ని కష్టాలు ఎవ్వరు రారు చివరి దాకా, మన కష్టాల్ని మన సమస్యల్ని మనమే భరించాలి, ఎవరు రారు అనేది రాష్ట్రం. ఈ పాట నాకు చాలా ఇష్టం. అండ్ ఎన్నో వేదికల మీద ఇంతకుముందు చెప్పిన కదా గుర్తింపు తెచ్చినటువంటి పాట అని చెప్పిన, అది ఎందుకో మిమ్మల్ని చూస్తే వాడాలనిపిస్తుంది. ఆ పాట చాలా చాలా ప్రత్యేకమైంది.
ఏం పాట?
అంటే కొద్దిగా కోయగోండు జాతిలో వెన్నెల పాటల కాడేటోళ్ళం కోయగోండు జాతులోళ్ళం, ఈ పాట నేనే రాసిన. వెన్నెల పాటల కాడేటోళ్ళం కోయగోండు జాతులోళ్ళం, రేలా రేలా రే రే రేలా రేలా రే, వెన్నెల పాటల కాడేటోళ్ళం కోయగోండు జాతులోళ్ళం, రేలా రేలా రే రే రేలా రేలా రే రేలా రేలా రే రేలా రేలా రే రేలా రేలా రే
రేలా రేలా రే రేలా రేలా రే
ఏ आओ नाचो రే అడివందం దేఖో రే, आओ నాచో రే అడివందం దేఖో రే, జుంబరహో జుంబరహో జుంబ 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 రే హా, జుంబరహో జుంబరహో జుంబ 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 రే హాయ్.
ఆవో నాతోరే అడివందం దేకోరే. సూపర్. పర్టికులర్గా నన్నే.
అంటే ఒక అడవి అందాన్ని ఒక అట్లా చూసినట్టు అనిపించింది. సో సాహిత్యం మిమ్మల్ని చూసినప్పుడు ఆ పాట గుర్తుకొచ్చింది.
ఓ thank you, thank you so much. పాటను ఎంచుకున్నారు కదా, పాట ఇవ్వకపోయినా రేపైనా ఇస్తుంది అనుకున్నారు, కానీ అంత డిప్రెషన్ ఎందుకు వెళ్ళిపోయారు?
అంటే నేను సొంతంగా నేను ఛానల్ రన్ చేయాలనుకున్నప్పుడు కానీ, నేను సొంతంగా ఫినాన్షియల్గా గట్టిగా ఉండాలి, స్టాండర్డ్ ఇవ్వాలనుకున్నప్పుడు కానీ, నేనైతే ఎవరికైతే సపోర్ట్ చేసినో వాళ్ళందరూ నన్ను వదిలేసిపోయారు. నేను ఎవరికైతే నా పాటల ద్వారా నేను ఒక వ్యక్తికి నేను బూస్టప్ చేసినో అలాంటి వాళ్ళందరూ నాతో ఉన్న తర్వాత ఉంటారు. ఏదైతే పాట నమ్ముకుని కదా నేను హైదరాబాద్ వచ్చింది, అలాంటి పాట నన్ను కొన్ని ఇలా ఆర్థికంగా నిలదొక్కుకోలేకపోయింది. నాకు ఎవరు హెల్ప్ చేయలేదు, సపోర్ట్ చేయలేదు. సో అలాంటి సందర్భం చాలా బాధేస్తుంది అనమాట. ఎవరి కోసం నేను పని చేసిన, ఎవరి కోసం కడుపు మార్చుకుని నేను పాట రాసిన, ఇలాంటి వ్యక్తుల కోసం చేసిన, అంటే నేను చేసిన ప్రయాసం అంతా బూడిదలో పోసిన పన్నీర్ అయిందని నేను అనుకుంటా. అంటే పేరు రావచ్చు, పేరు మనం కష్టపడితేనే పేరు వచ్చింది. But no problem. At the same time నేను ఫినాన్షియల్లీ ఉంటే ఈరోజు అద్భుతంగా ఇంకా నేను సాహిత్యం ఇక 2 yearsలో అద్భుతమైన పాటలు అందించేవాడిని. బట్ నేను అనుకున్నా, నేను బాధపడుతూ ఒక పాటను ఇవ్వడం నాకు ఇష్టం లేక సార్ కొద్ది రోజులు వెయిట్ చేద్దాం, నా సమయం నా కాలం రాకపోతుందా, వచ్చిన తర్వాత మళ్ళీ మా ఈ పాటల ప్రయాణం మొదలు పెడదామని అనుకున్నాను. అట్లా
సో ఇక్కడ నాకు తెలిసింది ఏంటంటే అమాయకత్వం.
దానికి నిదర్శనం నేనే నిజంగా.
సో ఇవే పాటలు కాకుండా మీరు దేవుళ్ళ పాటలు కూడా ఏం చక్కగా బాగా రాస్తారు కదా.
అవునవును, ఇంకా శివుడి పాటలు ప్రత్యేకంగా.
ఏ ఒక పాట ఏంటంటే జారు జారు బండలు, తర్వాత మల్లికార్జున
అవునవును. జరు జరు బండల్ల మీద సిటపట సినుకూల మీద, జరు జరు బండల్ల మీద సిటపట సినుకూల మీద ఆడుతున్న దేవుడో నా శివయ్యా, ఆడుతున్న దేవుడో అయ్యా.
ఆడుతున్న దేవుడో నా శివయ్యా,
జరు జరు బండల్ల మీద సిటపట సినుకూల మీద, జరు జరు బండల్ల మీద ఆడుతున్న దేవుడో నా శివయ్యా, అందంగా ఆడుతున్నాడో నా దేవ శివయ్యా.
జరు జరు బండల మీద చిరు చిరు చిరుల మీద. ఇంకోటి ఏంటంటే లవ్ పాటలు కూడా రాశారు.
అవును, రాష్ట్ర
ఆ పాటలు ఏంటిది?
ట్రెండింగ్ అయింది బాగా. లవ్ చెయ్యకురా లవ్ చెయ్యకురా అని ఒక సాంగ్ వచ్చింది. లక లక లుకల, అది నేనే కదా రాసింది.
అవునా? మరి ఇంకేంది మరి పాట?
అది నేనే రాసిన పాట. లవ్ ఎయ్యకురా లవ్ ఎయ్యకురా నువ్వు లక లక లుక లుకలైతవురా, లవ్ ఎయ్యకురా లవ్ ఎయ్యకురా నువ్వు తౌరా, లవ్ ఎయ్యకురా లవ్ ఎయ్యకురా నువ్వు లక లక లుక లుకలైతవురా, లవ్ ఎయ్యకురా ఎగురా నులుగలైతవురా.
చెయ్యకురాను లకలు కలు కలుక అవుతావురా, చెయ్యకురాను చెయ్యకురాను లకలు కలు కలుక అవుతావురా.
టెన్తుల లవ్వు తెర్లైపాయే, ఇంటరు లవ్వు ఇజ్జతి వాయే, డిగ్రీ లవ్వు డిస్టర్బ్ ఆయే, బీటెక్ లవ్వు బిస్కెట్ ఆయే. లవ్ ఎయ్యకురా లవ్ ఎయ్యకురా నువ్వు లక లక లుక లుకలైతవురా. సో ఇంకో పాట మీరు ఇన్స్టాగ్రామ్లో ట్రెండింగ్ అయిన పాట మామిడి పండు తీయగుంటుంది అనే సాంగ్ మీకు తెలుసా అనుకుంటా, I think అది విన్నారో లేదో. ఆ పాట కూడా అది నేను రాసింది. ఇంకో పాట అలుగకు పిలగో మూడు ముళ్ళు వాడి జర ఒక్కటయ్యేదాకా అని ఒక ట్రెండింగ్ పాట ఉంటుంది. అలుగకు పిలగో మూడు ముళ్ళు వాడి జర ఒక్కటయ్యేదాకా అలుగకు పిలగో, లక్ష్మి వాడింది, సింగర్ లక్ష్మి.
అవును కదా, చాలా ట్రెండింగ్లో ఉన్న సాంగే కదా.
అది నేనే రాసిన ఆ పాట కూడా, లవ్ ఫెయిల్యూర్.
బాలుగారు, మీరు పాటలు కాకుండా హీరోకి కూడా మీరు పాటలు రాశారు. అది ఏ హీరో, ఎందుకు రాశారు?
సో సంధ్యకి రాయడం జరిగింది, అది మధు డైరెక్షన్లో. అనగనగా ఒక ప్రేమ కథలో ఒక యువరాణి, చిన్ని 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 కలలే కంటూ మనసే దోచింది, ఫేమస్ ఈ పాట కూడా కొద్దిగా చాలా ఇంకా రిలీజ్ కాలేదు.
సినిమా రిలీజ్ అయిందా?
Thank you, thank you, thank you అందరికీ thank you.
Thank you, thank you so much అండి.
ఎక్కడో భువనగిరిలో మారుమూల ప్రాంతంలో ఉన్న నన్ను మీ సమయం కేటాయించి ప్రతి ఒక్కరు కూడా నన్ను గుర్తించి మీలాంటి వాళ్ళకు మేము ఉన్నాం, మీరు భయపడకండి అని ధైర్యం చెప్పిన ఈ ఆకేరు ఛానల్కు మనస్ఫూర్తిగా నేను ఎప్పటికీ రుణపడి ఉంటాను. ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. వీలైనంత ఎక్కువగా ఈ సందేశం జనాలకు వెళ్ళే విధంగా మీరందరూ కూడా కృషి చేయండి. నేను ఒక కళాకారునిగా మీ అందరికీ పాదాభివందనం చేస్తున్నాను. Thank you so much one and all. Thank you.